Praise the Lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మే నెల నాలుగవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపియున్నారు. అదేమనగా యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది. ప్రభువా, నీవు సమస్తమును ఎరిగిన వాడవు, నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువు. అవును, యేసుక్రీస్తును ప్రేమించడం అనేది క్రైస్తవులకు సర్వసాధారణం. ఎందుకంటే ఆయనను ప్రేమిస్తేనే ఆయనకు ఇష్టంగా నడుచుకుంటాం. అలాగే క్రీస్తును ప్రేమించిన వారు అందరితో ప్రేమగా ఉంటారు. ఎందుకంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమను నది దేవుడు మనకు ఇచ్చిన ఆజ్ఞలలో ఒకటి. కాబట్టి సహోదరులుగా మనము ప్రేమ కలిగి నడుచుకుందాం. ఈ వాక్యము ఈ రోజున మన జీవితంలో నెరవేరునుగాక. ఆమెన్. Praise the Lord.